Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పేరులో స్టార్టింగ్ Letter J ఉంటే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మీ లక్షణాలు ఎలా ఉంటాయో, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తే లైఫ్లో సక్సెస్ తొందరగా వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా పేరులో స్టార్టింగ్ Letter J ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు నాలెడ్జ్ సంపాదించడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. జ్ఞానానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవటం పట్ల ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా నాలెడ్జ్ ప్రతి విషయంలో కూడా జ్ఞానం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే అద్భుతమైన ప్రణాళికలతో ఆ సమస్యలు పరిష్కరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వీళ్ళకి లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళ ఓన్ టాలెంట్తో దాన్ని చక్కగా సాల్వ్ చేసుకునే ఎబిలిటీ ఉంటుంది. అలాగే వీళ్ళ సాంగత్యం అందరికీ ప్రియంగా ఉంటుంది. పేరులో స్టార్టింగ్ Letter J ఉన్న వాళ్ళతో అందరూ క్లోజ్ అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందరూ కూడా వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం బాగా ఆలోచించి పరిశీలించి ఎవరిని ఫ్రెండ్స్గా ఎంచుకోవాలో వాళ్ళని మాత్రమే ఫ్రెండ్స్గా ఎంచుకునే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే పేరులో స్టార్టింగ్ Letter J ఉన్న వాళ్ళకి ప్రతి విషయంలో కూడా స్పష్టమైన వైఖరి ఉంటుంది. నా ప్లాన్ ఇది, నా ప్రణాళిక ఇది అని స్పష్టంగా చెప్పగలుగుతారు. విశాలమైన హృదయం ఉంటుంది. సత్యాన్ని మాత్రమే పలికే స్వభావం ఉంటుంది. అబద్ధాలు చెప్పరు, నిజమే మాట్లాడుతూ ఉంటారు. అయితే స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. ఇండిపెండెంట్ మెంటాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే చిన్న చిన్న విషయాలు మాత్రం అస్సలు పట్టించుకోరు, వాటిని వదిలేస్తూ ఉంటారు. వీళ్ళు ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకునే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఒక నిర్ణయం తీసుకునే వరకు మనస్సులో అంతర్మథనం జరుగుతూ ఉంటుంది. చెయ్యాలా వద్దా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి ఇంకా నిర్ణయం తీసుకున్న తర్వాత దాని గురించి పెద్దగా ఆలోచించరు, దానికే కట్టుబడి ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎటువంటి సంకుచిత భావాలు ఉండవు, కుటిలత్వం ఉండదు. కటువుగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళను బాధ పెట్టడం, ఎదుటి వాళ్ళని ఇన్సల్ట్ చేయటం, ఇలాంటి లక్షణాలు ఏవి కూడా పేరులో స్టార్టింగ్ Letter J ఉన్న వాళ్ళకు ఉండనే ఉండవని numerology లో చెప్పారు. అలాగే వీళ్ళు జీవితంలో అంతిమ దశకు చేరుకునేటప్పటికీ, అంటే లైఫ్ ఎండింగ్కి వచ్చేటప్పటికీ గృహస్థు జీవితంలో తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటారు. అంటే ఏ విషయంలోనైనా సరే పెద్దగా పట్టించుకోకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా లైఫ్ ఎండింగ్లో ఎక్కువగా భగవంతుడి తత్వంలో లీనమైపోతూ ఉంటారు. త్యాగాలు చేస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళకు ఉపకారం చేస్తూ ఉంటారు. కాబట్టి లైఫ్ ఎండింగ్లో వీళ్ళు దాదాపుగా భగవంతుడి సన్నిధికి దగ్గరలో చేరటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. అలాగే పేరులో స్టార్టింగ్ Letter J ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని పూజించిన, ప్రతిరోజు కూడా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకున్నా, విష్ణుమూర్తిని పూజించినా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. సంఖ్యాశాస్త్ర పరంగా మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి, మీ పేరును బట్టి మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సంఖ్యాశాస్త్రపరంగా numerologyలో చెప్పబడిన రహస్యాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.